మీ ఇంటిని పరిశుభ్రంగా ఉంచేందుకు నాణ్యమైన, పర్యావరణహితమైన ఉత్పత్తుల కోసం వెతుకుతున్నారా? అందుకే మీకోసం తీసుకొచ్చాం వంద శాతం సహజమైన కొబ్బరి పీచుతో మరియు చేతితో నేసిన డోర్ మ్యాట్స్. ఇవి కోనసీమ ప్రాంతంలోని నైపుణ్యం గల మహిళా స్వయం సహాయక సంఘ సభ్యుల ద్వారా రూపొందించబడ్డాయి. ఈ డోర్ మాట్స్ దుమ్ము, ధూళిని పూర్తిగా పీల్చుకోగలుగుతాయి. తడిని కూడా వేగంగా పీల్చుకునే లక్షణాన్ని కలిగి ఉంటాయి. మీ ఇంటికి సరైన ఎంపిక ఈ డోర్ మ్యాట్స్. మీరు కొనుగోలు చేసే ప్రతి డోర్ మ్యాట్ వీటిని రూపొందించే స్వయం సహాయక సంఘ మహిళలకు ఒక ప్రోత్సాహకంగా నిలుస్తుంది. పైగా మీ ప్రతి కొనుగోలు గ్రామీణ మహిళలకు ఉపాధిని కల్పించటమే కాకుండా పర్యావరణ పరిరక్షణకు దోహదం చేస్తుంది. ఈ ఉత్పత్తులను ఆన్లైన్లో ఆర్డర్ చేయటం కోసం ఓఎన్డిసి my store అప్లికేషన్ను మీ మొబైల్ ఫోన్లో ఇన్స్టాల్ చేసుకోండి. ఓఎన్డిసి my store app కేంద్ర ప్రభుత్వం ద్వారా రూపొందించబడింది. అమెజాన్, ఫ్లిప్కార్ట్లో లాగా ఈ my store యాప్లో ప్రముఖ షిప్పింగ్ ఏజెన్సీల ద్వారా డోర్ డెలివరీ చేస్తారు. మార్కెట్ రేట్లతో పోల్చితే ఈ డోర్ మాట్స్ సరసమైన ధరలకు మంచి నాణ్యతతో లభిస్తున్నాయి. ఆలస్యం ఎందుకు? వెంటనే ఆర్డర్ చేయండి. ఆర్డర్ చేసేందుకు వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ను ఫాలో అవ్వండి.